Praise the lord. నా స్తుతికి కారణభూతుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీకు కృపయు సమాధానము రక్షణ మెండుగా విస్తరించును గాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట నూట తొమ్మిదవ కీర్తన ముప్పైవ చరణం. నేను యేసయ్యకు మెండుగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. యేసయ్య చేసిన ప్రతి మేలును ఉపకారమును తలంచుచు తలపోయుచు శిరస్సు వంచి ఆయన పాద సన్నిధిలో కృతజ్ఞులై ఉన్న ఆత్మీయులారా, నా నోటితో యేసయ్యకు కృతజ్ఞతాస్తుతులు మెండుగా చెల్లించెదను అని కీర్తనాకారుడు యేసయ్యను స్తుతించెను. ఎంత గొప్ప కృతజ్ఞత కలిగిన జీవితం! అందుకే యేసయ్యకు చిత్తానుసారుడుగాను ఇష్టానుసారుడుగాను ఉద్దేశానుసారుడుగాను మారెను. మనమందరము యేసయ్యకు మెండుగా కృతజ్ఞతలు తెలియపరచవలెను. గడిచిన కాలమంతయు యేసయ్య మనకు తండ్రి వలె ఉండి ప్రేమను కనబరుచుచు, తల్లి వలె ఆదరించుచు, కాపరి వలె కాపాడుచు, స్నేహితుని వలె సహవాసము చేయుచు, రాజుగా మన ముందు నడుచుచు, పరమ వైద్యునిగా, విమోచకునిగా, రక్షకునిగా, సమాధానకర్తగా, పోషకునిగా, సంరక్షకునిగా అనుక్షణం ప్రతి క్షణం క్షణక్షణం ఆయన కృపలో మనలను భద్రముగా కాపాడుచు, ఈ లోకపు ఛాయలోకి వెళ్లకుండా, అపవాది ఆగడములను మన మీదికి అంటనివ్వకుండా రానివ్వకుండా అన్ని వైపులా అన్ని వేళలా అన్ని విషయములలో ఆత్మ ప్రాణ శరీరమునకు చాలిన దేవుడై ఉండి మన జీవాన్ని తన కృపలో దాచి సురక్షితముగాను క్షేమముగాను దయచేసి మన ఆయుష్ని పెంచి ఆయన సన్నిధిలో సముఖములో సజీవులమై నిలిచి ఉండే గొప్ప భాగ్యము అనుగ్రహించెను. ప్రార్థించినప్పుడల్లా సమీపమై కృంగిన వేళలో లేవనెత్తి అక్కరలు అవసరములు తీర్చి వాక్యముతో వాగ్దానములతో ఆదరించి ధైర్యపరిచి బలపరిచి కన్నీళ్లు తుడిచి పవిత్రపరిచి హెచ్చరించుచు నడిపించుచు వచ్చెను. అన్నీ ఆయనే అయి ఉండి మనలో నడిపించెను గదా. యేసయ్యా నీకు స్తోత్రము. యేసయ్య మంచివాడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు. మనము మంచివారము కాకపోయినను మంచితనము మచ్చుకైనను కనబడని మన జీవితములను ఆయనే మంచి దేవుడై ఉండి తన మంచితనము చేత మనలను ఈనాటి వరకు బ్రతికించెను, తన కృపలో దాచెను, ఇలలో సజీవులుగా నిలిపెను. ఆయన దయాళుడు, ఆయనకు కృతజ్ఞతల స్తుతులు. శుద్ధ హృదయుల ఎడల దయాళుడై పాదములని అడుగులని జారనీయక బండపై స్థిరపరిచి చెయ్యిపట్టి ఆలోచన చెప్పి నడిపించెను కదా, తర్వాత మహిమలోకి చేర్చును కదా. అందుకే యేసయ్యకు మెండుగా కృతజ్ఞతాస్తుతులు.
మాకు ఎల్లప్పుడూ సమీపముగా ఉన్న యేసయ్య, నీకు కృతజ్ఞతాస్తుతులు. ఏ జనమునకు ఏ దేవుడు సమీపముగా లేడు కదా. మన దేవుడు మనకు సమీపమై మనకు ఉత్తరమిచ్చి మన ప్రార్థనలన్నీ ఆలకించి లెక్కలేనన్ని అద్భుత క్రియలు, ఎవడు తెలుసుకొనలేని మహత్తరమైన కార్యములు జరిగించుచూ వచ్చెను. కావున నా దేవుని ప్రియులారా, యేసయ్యకు మనకు అనుగ్రహించిన విలువైన రక్షణ, విలువైన సంఘం, విలువైన సేవకులు, విలువైన సహవాసం, విలువైన కుటుంబం, రాబోయే కాలంలో మనకు ఇవ్వబోయే పరలోకం, మనకిచ్చిన జీవితం, అందును బట్టి ప్రభుకి మెండుగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదము. ప్రతి విషయములలో ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దేవుని చిత్తము జరిగించి ఆయన రాజ్యములో ప్రవేశించెదము. ప్రార్థన. ఇశ్రాయేలు స్తుతుల మీద ఆసీనుడవైన నా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఉన్నాం. గడిచిన కాలమంతయు మమ్మల్ని అందరినీ మీ కృపలో దాచుకున్నారయ్యా. ఆయు ఆరోగ్యములతో కృపాక్షేమములతో నింపి ఉన్నారు. చేయుచున్న పనుల దీవెన, వెలుచున్న మార్గములో కాపుదల, కుటుంబములో సమాధానం, ఆత్మకి రక్షణ, మనస్సుకు నెమ్మదిని, శరీరానికి ఆరోగ్యమును కలుగు చేసి అన్ని విధాలుగా, అన్ని వైపులా, అన్ని కోణాల్లో ప్రాణాత్మ శరములు చాలిన దేవుడిగా ఉండి సజీవులుగా ఈనాటి వరకు నిలిపినందుకు మెండుగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు యేసు నామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. నిశ్చయముగా మీరును మీ కుటుంబ సభ్యులందరూ యేసయ్యకు మెండుగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక. God bless you.